ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు చేస్తాం ఉన్నారో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పిన్షన్ కూడా నాలుగు రూపాయలు చేస్తాం అదేవిధంగా మరి గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పింఛన్ నాలుగు వేలు చేస్తాం అదేవిధంగా వితంతు సోదరుల పిన్షన్లు నాలుగు వేలు రూపాయలు చేస్తాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సామాజిక పింఛన్లు కూడా మేము డబల్ చేస్తాం అధికారంలోకి వస్తే ముఖ్యంగా మేము ఎప్పుడైతే గెలుస్తామో ఆ గెలిచిన నెల నుంచే పింఛన్లు అన్నింటి కూడా పెంచుతామని చెప్పేసి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల సమయంలో పిసిసి అధ్యక్షుని హోదాలో మీరు మాకు ఓటేయండి మీ పింఛను పిన్షన్ పెంచే బాధ్యత మాది మీరు వచ్చే నెల నుంచి అందరు కూడా డబల్ పిన్షన్ తీసుకుంటారని చెప్పేసి మాయా మాటలు చెప్పి మరి వికలాంగల సమాజాన్ని వృద్ధుల్ని వితంతుల్ని అందరినీ కూడా నమ్మబలికి మన ఓట్లతోని గద్దెనెక్కి వాళ్ళ పద్దెనిమిది అవుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి ఇంతవరకు కూడా మన వికలాంగల సమాజానికి ఇచ్చినటువంటి పింఛన్ పెంచలేదు వృద్ధులకు ఇచ్చినటువంటి పింఛన్ పెంచలేదు వితంతులకు ఇచ్చినటువంటి ఆమె మేరకు ఏ ఒక్క పింఛను కూడా పెంచకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పింఛన్దారుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో మన ఓట్లతో గద్దె ఎమ్మెల్యేలు కూడా నోరు మెదపకుండా ఉన్నటువంటి సందర్భంలో మన సమస్యల గురించి మాట్లాడితే మాట్లాడాల్సిన ప్రతిపక్షాలు కూడా మాట్లాడినటువంటి సందర్భంలో మరి మన సమస్యల గురించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి పింఛన్లు అన్నిటి కూడా పెంచాలని చెప్పేసి గౌరవశ్రీ పద్మశ్రీ అవార్డు అయితే మరి మాదిక జాతి ముద్దుబిడ్డ దళిత పీడిత వర్గాల హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ సాధన లక్ష్యంగా నిరంతరాయంగా తన ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంతో వర్గీకరణ సాధించినటువంటి మరి మహాజన సోషలిస్టు పార్టీ వ్యవస్థాపకులైనటువంటి అయినటువంటి మన్య శ్రీ మంద మాది గారు మరి వాళ్ళ వికలాంగుల పింఛన్లు కానివ్వండి వితంతుల పిన్షన్లు కానివ్వండి బీడీ కార్మికుల పింఛన్లు కానివ్వండి గీతా కార్మికుల పింషన్ కానివ్వండి పెంచుతున్న మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో ఆమెను తక్షణమే నెరవేర్చాల్సిందే తక్షణమే పింఛలు పెంచాలని చెప్పేసి గౌరవ శ్రీ మంద కృష్ణ మాధవి గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు విత్తాంతులు వికలాంగ సమాజాన్ని అందరినీ కూడా చైతన్యం చేస్తున్నటువంటి క్రమంలో భాగంగా వచ్చే నెల హైదరాబాద్ లో పద్నాలుగు పదమూడో తారీఖున ఆగస్టు పదమూడో తారీఖున లక్షలాది మంది వృద్ధులు వికలాంగుల సోదరులు సోదరులందరితో కూడా చేయిత పింఛన్ దారుల మహాగద్దెన పేరు పెద్ద సభ నిర్వహిస్తున్నారు ఈ సభను విజయవంతం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడల్ వంచి పింఛన్ పెంచుకో రేవంత్ రెడ్డి గద్దె దిగిపోవడం అనేటటువంటి లక్ష్యంతో మరి మంద కృష్ణ పెద్ద కార్యక్రమం చేపడుతున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ చివరి మండలం గుద్దలూరు నుంచి గుంపులు గుంపులుగా తరలి వచ్చి మన మందకృష్ణ మాదిగారు గారు ఏదైతే ఈ ప్రభుత్వం ఇది యుద్ధం చేస్తుండో ఆ యుద్ధంలో మీరందరూ కూడా భాగస్వామై మన పింఛన్లన్నిటి కూడా పెంచుకునేందుకు మీరందరూ కూడా కారణ బుద్ధులు కావాలని చెప్పేసి మా భారత ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు గుండలూరు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అన్ని సంఘాలను కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలను కూడా గౌరవ శ్రీ మంద కృష్ణనాథిగా గారు మీరు ఏకంగా అండి హక్కుల సాధన కోసం మీరు పోరాటం చేయండి మీతో పాటు మేము ముందు ఉంటామని చెప్పేసి వారు మరి దృఢ సంకల్పంతో అందరికీ ఆదేశాలు ఇచ్చారు ఈ ఆదేశాల నేపథ్యంలో మన జిల్లా ఇన్ఛార్జి వరి లేనటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితిలో నిరంతరాయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరుగుతూ వికలాంగుల జాతి కోసం పోరాటం చేస్తున్న పెద్దలు గౌరవనీయులు మన వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి గడ్డం కాసింగ్ గారు ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి వికలాంగ సోదరులకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ సూర్యాపేట జిల్లాలో హక్కుల పోరాట సమితి బలోపేతం కోసం తన వైకల్యాణ సైతం కూడా పక్కన పెట్టి జిల్లాలో మరి నిరంతరంగా తిరుగుతూ జిల్లాలో వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి పెద్దలు వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులైనటువంటి చిత్త సతీష్ గారికి అదే విధంగా ఈ గుండలు గ్రామంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తున్నటువంటి భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి మండల అధ్యక్షులైనటువంటి మరి మన అన్న అన్నగారికి అదేవిధంగా అన్న గారికి అదే విధంగా వికలాంగల సమాజానికి చేయతం ఇస్తున్నటువంటి పెద్దలు గురువన్న గారికి అదే విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ దయచేసి ఏదైతే ఈ మన పదమూడో తారీఖు జరగబోయేటువంటి హైదరాబాద్ కేంద్రంగా రాజధాని కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెడల్ వచ్చడానికి జరగబోయేటటువంటి మహాకర్జన ఏదైతే ఉందో ఈ చేయత పింఛన్దారుల మహాకర్జన ఆ సదస్సు విజయవంతం కోసం మరి గౌరవ శ్రీ మందకృష్ణ కృష్ణ గారు దానికి ఎట్లా పోవాలి ఏ రకంగా పోవాలని చెప్పేసి మనల్ని చైతన్యం చేసేందుకు ఈ నెల పద్నాలుగో తారీఖున సూర్యాపేట జిల్లా కేంద్రానికి వస్తున్నారు కాబట్టి దయచేసి మీ అందరూ కూడా నేను చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఒక్కళ్ళే కాదు కొత్త పింఛన్ రాను ఎవరైతే ఉంటే వాళ్ళందరూ పట్టుకొని రండి మీ గ్రామాల్లో ఉన్న వృద్ధుల్ని వితంతువుని అందరూ కూడా చైతన్యం చేసి ఐదారు ఆటలు ఈ గుండలూరు గ్రామాల నుంచి గుంపులు గుంపులుగా మీరు తరలి వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వచ్చేందుకు అందరూ కూడా సన్నద్దం కావాలని చెప్పేసి మా భారత వికలాంగలక్కలో పోరాట రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు వికలాంగలక్కలో పోరాట జిల్లా అధ్యక్షులు చింత సతీష్ గారికి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి దేవదానం గారికి ఈ